ముఖ్యంగా నిన్న ముఖ్యమంత్రి గారు 5 ఫైళ్ళ మీద సంతకాలు చేశారు. అందులో మొదటిది మెగా డిఎస్సి, 16,600 పైచిలుకు పోస్టులు నోటిఫికేషన్ ఇస్తూ మరి ఉత్తర్వుల మీద సంతకాలు పెట్టారు. ఇది చాలా హర్షించదగ్గ, ఆహ్వానించదగ్గ పరిణామం. ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ఈ 16,600 పైచిలుకు నోటిఫికేషన్ ఇచ్చినందుకు వారికి మరి ఆంధ్రప్రదేశ్ యావత్ మరి ఈ నిరుద్యోగ యువత తరఫున హృదయపూర్వకంగా వారికి మా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వీటితో పాటు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది మీ అందరికీ తెలుసు. బహుశా నాకు తెలిసి దేశంలో ఇటువంటి చట్టం ఎక్కడా కూడా అమలు కాలేదు. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఎక్కడన్నా ఓ పొరపాటు జరిగితే, అన్యాయం జరిగింది అనిపిస్తే న్యాయస్థానానికి వెళ్ళే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతో న్యాయస్థానాలకు కూడా వెళ్ళకూడదు అనే కొత్త చట్టాలు గత ప్రభుత్వం చేసింది. మరి వాటన్నిటినీ కూడా ప్రజాభీష్టం మేరకు మేము గత ఎన్నికల సమయంలో ఎక్కడ తిరుగుతున్నా కూడా గ్రామాల్లో రైతులు, పెద్దలు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పూర్తిగా అవగాహన లేక కొంత భయంతో కూడా ఈ యాక్ట్ వల్ల మాకు చాలా నష్టం జరుగుతుందేమో, మాకు కష్టం వస్తే ఎలా ఎవరికి చెప్పుకోవాలని భయపడుతున్నారు. దీన్ని గమనించి మరి వీటన్నింటినీ కూడా మరి స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థుల ద్వారా మరి ముఖ్యమంత్రి గారికి కూడా ఆనాడు తెలియజేసినప్పుడు మరి ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేస్తామని మరి ఆయన ఏదైతే మాట ఇచ్చారో దాని ప్రకారం ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు విడుదల చేయడం అనేది చాలా హర్షణీయమైన పరిణామం. అలాగే వీటి తోడు ఇప్పుడున్న ఏదైతే పెన్షన్ ఉందో దాన్ని ఏకాఏకిన ఒకేసారి 3,000 నుంచి 4,000కి పెంచడం, అలాగే ఏదైతే మాట ఇచ్చారో ఆ పెంపుని ఏప్రిల్ నుంచి అమలు వర్తించే విధంగా రేపు జూలైలో 7,000 ఇవ్వడం కూడా హర్షించదగ్గ పరిణామం. గత ప్రభుత్వంలో 2,000 నుంచి 3,000కి పెంచడానికి 5 సంవత్సరాల సమయం తీసుకున్నారు. ప్రజా సంక్షేమం అని చెప్పుకునే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేయలేక ఈ 1,000 రూపాయలకి 5 సంవత్సరాలు తీసుకున్నారు. స్కిల్ సెన్సెస్ అంటే ఇది కొత్తగా ఇంతవరకు కూడా భారతదేశంలో ఎవరూ చేయంది. ఇది మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దీన్ని ఒక కొత్త ప్రయోగం చేస్తుంది. ఇంతవరకు ఏంటంటే ఎవరికన్నా స్కిల్స్ లేకపోతే, ఒక నైపుణ్యం లేకపోతే వారికి ఆ స్కిల్స్ అనేది వేరేగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు పెట్టి పెంచడము, ఏదైనా అవకాశాలు కల్పించడం అనేది ఒక పద్ధతి. ఇప్పుడు స్కిల్ సెన్సెస్ ఏంటంటే మామూలు మన నార్మల్ సెన్సెస్ లాగా ఎవరైతే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళు ఏం చదివారు, వాళ్ళకి అసలు యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న ఈ రోజుకి వాళ్ళకున్న స్కిల్స్ ఏంటి అన్నది ఒక సర్వే చేస్తారు. వాళ్ళు దేనికి పనికొస్తారు, ఎంతవరకు వాళ్ళ స్కిల్స్ ఉన్నాయని. ఒకవేళ ఈ వాళ్ళు చేసిన సర్వే ప్రకారం వాళ్ళ కేటగిరీ ప్రకారం ఏ ఉద్యోగాలకు పనికొస్తారంటే వాటికి రెఫర్ చేస్తారు ప్రైవేట్ సెక్టార్లోని, గవర్నమెంట్ సెక్టార్లోని. ఒకవేళ వాళ్ళకి ఎటువంటి స్కిల్స్ లేకపోతే కనుక నైపుణ్యాభివృద్ధి సంస్థల ద్వారా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ద్వారా వాళ్ళకు కూడా స్కిల్స్ అనేది ఇప్పించి, ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళందరికీ కూడా ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా కూడా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పని మరి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, అదే అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం కూడా చాలా హర్షించదగ్గ పరిణామం. మరి యావత్ మరి Gajapathi nagaram నియోజకవర్గంలోని శ్రామిక రైతాంగం తరఫున, శ్రామికుల తరఫున, అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.